ఈరోజు నాకు ఒక క్వశ్చన్ వేశారు కొంతమంది, దేవుడు ఉన్నాడా అని క్వశ్చన్ చేశారు. అప్పుడు నేను చెప్పాను, ఈ చేతిలో చూడండి ఏం కనిపిస్తుందని అడిగాను. చేతి గీతలు, ఆ ఫింగర్స్, అందులో ఉన్న లైన్స్ మాత్రమే కనిపిస్తున్నాయని చెప్పారు. ఇంకా క్లుప్తంగా చూడండి ఏం కనిపిస్తుందని అడిగాను. అంటే సైలెంట్ అయిపోయారు. అంటే ఏంటా అని ఆలోచిస్తూనే ఉండిపోయారు. సో దానికి నేను చెప్పిన రీజన్ ఏంటంటే, ఇప్పుడు చేతులు చూడండి ఏం కనిపిస్తున్నాయి? ఏం కనిపించట్లేదు కదా. అదే మైక్రోస్కోప్ పెట్టి చూస్తే ఏం కనిపిస్తుంది? బ్యాక్టీరియా, వైరస్ కనిపిస్తుంది. సో అలాంటివి కనిపిస్తున్నాయి అంటే అవి మన కంటికి కనపడవు, కానీ ఒక వస్తువు ఒక వస్తువును పెట్టి చూస్తే మాత్రమే కనిపిస్తుంది. సో భగవంతుడైనా కానీ ఇంకా ఎలాంటిదైనా సరే మనం చూడాలి అంటే టెక్నాలజీ పరంగా మనం వీక్ ఉన్నాం. సో మనం వీక్ ఉన్నంత మాత్రాన ప్రతిదీ ఈ విశ్వంలో లేదని అనుకోవడం మన మూర్ఖత్వం. మనం పీల్చే శ్వాసనే మనకు గాలి, అది కనపడకుండానే ఉండి మనం పీల్చుతున్నప్పుడు సో దాన్ని కనుగొనడానికి, దాన్ని చూడడానికి మనం ఒక వస్తువుని కనిపెట్టలేకపోయాము. అలాంటప్పుడు భగవంతుణ్ణి కూడా కనిపెట్టాలి అంటే ఒక వస్తువు కావాలి. సో ఆ వస్తువును కనుక్కోవడంలో మనం వీక్ ఉన్నాం. అంతే మాత్రాన ఈ భగవంతుడు లేడు అనే మూఢనమ్మకం మాత్రం నమ్మకూడదు. సో భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు లేడు అనే మాటను మనం నమ్మకూడదు. సో మనం కనుక్కోవడంలో మనం వీక్ ఉన్నాము. మనం వీకున్నంత మాత్రాన ప్రతిదీ ఈ సృష్టిలో లేదనుకోవడం మన మూర్ఖత్వం. సో నేను అలానే ఎక్స్ప్లెయిన్ చేశాను. కానీ స్వేచ్ఛమైన మనసు మన దగ్గర ఉంటే తప్పకుండా ఏదో ఒక రోజు కరుణిస్తాడు. అది ఏ రూపంలోనైనా కావచ్చు.